Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు నల్గొండ జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. అయితే తన పొలంలో ఆల్రెడీ ఒక ఐదు నుంచి ఆరు బోర్లు వేయడం జరిగింది. అయితే దాంట్లో ఒక రెండు బోర్ల వరకు అయినా సక్సెస్ అవ్వడం జరిగింది. అవి కూడా ప్రస్తు ప్రస్తుత కరువు పరిస్థితుల్లో అవి తగ్గిపోవడం జరిగింది. హాఫ్ ఇంచు, ముక్కాలు ఇంచు అట్లా పోస్తున్నాయి రెండు బోర్లు కూడా. ప్రస్తుతం తన పంటను కాపాడుకోవడానికి రైతు లోకల్ సాంప్రదాయ పద్ధతుల ద్వారా ఒక మూడు పాయింట్ల వరకు పెట్టించుకొని మన ఆన్లైన్ పద్ధతి ద్వారా క్రాస్ చెకింగ్ చేయించుకోవడం జరిగింది. అయితే ప్రజెంట్ ఈ డ్రిల్లింగ్ చేస్తున్నటువంటి పాయింట్ అనేది మనం రికమెండ్ చేయడం జరిగింది. మనం చెప్పిన విధంగానే చెప్పిన లోతుల్లో చెప్పినంత వాటర్ అనేది రావడం జరిగింది. ఆ విషయం రైతు మాటల్లో వినండి. ఆ రైతుకు ఆల్రెడీ పాత బోర్లు పూర్తిగా తగ్గడం జరిగింది. అవి మళ్ళీ వర్షాలు పడితే రీఛార్జ్ అయ్యి ఒక లూజు రెండు వరకు పాత బోర్లు అనేది రావడం జరుగుతుంది. ప్రజెంట్ ఈ పరిస్థితుల్లో కూడా తన పంటను కాపాడుకోవడానికి రైతు రైతు పాయింట్లు పెట్టించుకొని క్రాస్ చెకింగ్ చేయించుకొని సక్సెస్ అనేది సాధించడం జరిగింది. ఈ విధంగా రైతులు బోర్లు వేసే ముందల, ముఖ్యంగా ఈ కరువు పరిస్థితుల్లో బోర్లు వేసే ముందల క్రాస్ చెకింగ్ చేయించుకోవడం ద్వారా తాము పెట్టించుకున్న పాయింట్లలో అన్ని పాయింట్లు నీళ్ళు ఉండవండి. దాంట్లో మనకు ఎంత లోతు వరకు వెళ్ళాలి, ఎంతెంత లోతులో గ్యాప్లు వస్తాయి, మనకు ఆ పాయింట్లో మనకు ఎంత ప్రెషర్ వాడటానికి అవకాశం ఉందనేది పూర్తిగా వివరించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా బోర్ వేసుకునే రైతులకు ఈ వీడియో షేర్ చేయండి. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు మాటల్లో వినండి.
ఎన్ని ఫీట్లు స్టార్ట్ అయినాయి వాటరు?
ఆ స్టార్టింగ్ లో సెవెంటీలో సెవెంటీలో స్టార్ట్ వచ్చింది. నైన్టీలో చిన్న పొర వచ్చింది. ఇంకా హండ్రెడ్ లో వన్ థర్టీలో కొంచెం పెరిగింది. వన్ థర్టీ కల్లా వన్ వన్ అండ్ హాఫ్ అటు ఇటు పెరిగింది. ఇక ఈ మళ్ళీ ఇంకా త్రీ థర్టీకి వచ్చేసరికల్లా ఇంకా నీట్ గా టూ టూ రెండు ఇంచులు పోసేటట్టు అయింది. అయితే ఇంకొకటి ఏంటంటే డ్రిల్ అయ్యేటప్పుడు అంత వాటర్ రాదు, మోటార్ ఫిట్ చేసుకోవాలన్నా అంటే మంచిగా టూ ఇంచ్ వాటర్ వరకు అయితే అవ్వబడ్డాయి మాకు.
వస్తాయిలేండి టూ ఇంచు. ఇప్పుడు అక్కడనే ఇప్పుడు రెండు వందలు తీసిరా వీడియో, అది వన్ వన్ ఇంచ్ వరకు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది అక్కడ.
ఆ, అది వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది, మేము అంతే అనుకున్నాం, వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది అది.
లో లోతులో ఒక గ్యాప్ పెరిగింది.
అయితే ఇది ఇంకోటి
చెప్పండి.
ఆ, ఇంకోటి మూడు వందల ముప్పైలో వచ్చింది. మూడు వందల ముప్పై తర్వాత నుంచి మూడు వందల యాభై నుంచి ఇక రాడ్ రాడ్డుకు కొంచెం లేయర్ ఫార్మేషన్ మారడం అక్కడ.